ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
పేరుకే పెద్ద నియోజకవర్గం, అభివృద్ధిలో శూన్యం, మున్సిపాలిటీ అయినా తీరని బాధలు. వారం రోజుల నుండి మంచినీళ్లు రాక మహిళల అవస్థలు. ఖాళీ బిందెలతో మున్సిపాలిటీ ముందు నిరసన. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మున్సిపాలిటీలోని పదిహేను, పదహారు వార్డులలో గత వారం రోజుల నుండి మంచినీరు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని, దగ్గర్లో ప్రభుత్వ బోరు ఉన్నప్పటికీ గత ఐదు నెలల నుండి రిపేర్ చేయకపోవడం వల్ల మంచినీరు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని, మున్సిపాలిటీ అయిన తర్వాత మా ఇబ్బందులు తీరుతాయనుకున్నాం, కానీ ఇంకా ఎక్కువ అయినాయని, సిబ్బంది సరిగా లేక కాలువ నుండి నీరు పోయి దుర్గంధం వస్తున్నా పట్టించుకునే నాథుడే లేడని, వీధి లైట్లు వెలగట్లేవని, ఇళ్లల్లో ఏర్పాటు చేసిన మిషన్ భగీరథ నల్లాలలో మంచినీరు రాదని, ఇంటి సమీపాన ఉన్న ప్రభుత్వ బోర్లు రిపేరు చేయరని, అధికారులకు చెప్పుకుందామని వస్తే కమిషనర్ కనిపించడని, కమిషనర్ కార్యాలయంలో ఉన్న సిబ్బంది సరియైన సమాధానం చెప్పకుండా దాట్ల వేస్తున్నారని, ఇన్ఛార్జ్ కమిషనర్ కాకుండా పర్మనెంట్ కమిషనర్ను ఏర్పాటు చేసి ప్రజల బాధలు తీర్చాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాలుగు నెలలు అవుతుంది, నీళ్లు లేక చచ్చిపోతున్నాం మేము. ఆ నల్లలు సుత సరిగా వత్తలేవు, బజార్ లైట్లు లేవు, పిల్లలు మేము అంగాడుతున్నాము. ఆ ఏదన్నా పురుగు బుజ్జి ముట్టి సత్యం మేము ఏం కావాలి? ఆ
ఎన్ని రోజులా నీళ్ళు రాక?
నీళ్లు రాక వారం రోజులు అవుతుంది. మాకు బోరు లేదు, బోరు కాలిపోయి నాలుగు నెలలు అవుతుంది. ఆ బోరు బాగు చేస్తలేరు.
నీళ్ళు ఎక్కడ వేసుకుంటారు మరి?
నీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటాం? కొనుక్కొచ్చుకుంటున్నాము. పదిహేను రూపాయలకు ఒక్క బిందె తెచ్చుకొని బియ్యం పెట్టుకొని వాడుకుంటున్నాం అమ్మ. అవి బట్టలు ఉతుకుని లేదు, తానాలు చేసుడు లేదు, మేము మాకు నీళ్ళ సుక్క లేదు.
మరి వీళ్ళేమంటారు ఇక్కడ వస్తే?
వీళ్ళేమంటారు, బోరు బాగు చేస్తామంటారు, నీళ్ళు వస్తాయి అంటారు, లైట్లు వస్తాయి అంటారు, ట్యాంకర్ వస్తాయి అంటారు, ఏమి వస్తలేవు, చేస్తలేరు. ఆ.
కాదు.
పదహారో వార్డు, పదిహేనో వార్డు, ఒకటో వార్డు, ఈ మూడు వార్డులు కూడా ఒక దగ్గర సమూహంగా కలిసి ఉంటాయి అవి. మరి మరి పురాతనం నుంచి మనకు ఆ వార్డు అయిన కానుంచి కూడా వేరైన కానుంచి ఇవన్నీ కలిసే ఉంటాయి. ఈనాడు ఇప్పుడు ఏంది అని అంటే ఏడు రోజుల నుండి మంచినీళ్ళు కనీసం ఒక చుక్క కూడా అక్కడికి ఇచ్చిన పాపాన పోలేదు. మరి అధికారికంగా ఇక్కడ అధికారులకు మనం ఒక అప్లికేషన్ ఇచ్చిపోదామన్నా కానీ ఇక్కడ నాది ఇక్కడ పర్మనెంట్ పోస్ట్ కాదని ఏమో కమిషనర్ గారు అంటారు, నేను తాత్కాలికంగా వచ్చిపోతానని ఆయన అంటున్నాడు. మళ్ళీ సుమలత మేడం అని ఇలా లోపల ఇప్పుడు ఒక ఆఫీసర్ అమ్మ మరి ఎవరో నాకు తెలియదు, ఆమె ఆమె నాది సెక్షనే కాదు, మీరు ఏ వచ్చినా నన్ను అడగనవద్దు, అడిగితేనో కమిషనర్ అడగండి వెళ్ళి అడగండి కానీ నన్ను అయితే అడగొద్దు అని అంటుంది. ఎన్ని తీర్ల సెక్షన్లను చూసుకోవాలని అట్లా చెప్తా ఉన్నారు. మరి ఇలా ఒక నెల రోజుల నుంచి స్ట్రీట్ లైట్లు వస్తే పెద్ద వాన పడ్డ కానీ ఉంది. అక్కడ ఒక దాదాపు ఐదారు పాములను కూడా చంపినాం. పిల్లలంతా అక్కడ బడిలో బడిలోకి పోయేటోళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఆడుకునేటోళ్ళు ఉన్నారు. ఆ మోరీలు సరిగా సాఫ్ చేయక వాన పడ్డ కానీ చలి ఇప్పుడు దాదాపు దుర్గంధం వాసన వస్తూ ఉన్నది అక్కడ. అట్లాగే ఇలా ఏమైంది అని అంటే ఇప్పుడు ఐదు నెలల నుంచి ఒక బోరు కాలిపోయింది ఆడ. అది ఉన్నట్లేదు ఉంటే వీళ్ళకి ఎప్పుడు ఒకవేళ నీళ్లు నల్లలు రానప్పుడు ఆ బోరుతోని కొంచెం అడ్జస్ట్ చేసుకునేవాళ్ళు. మరి ఈనాడు ఆ బోరు కాలిపోయి కూడా ఐదు నెలల నుంచి కనీసం మరి బాగు చేయండి అని చెప్తే ఆడికి వచ్చి చూసిన వాళ్ళు లేరు, ఆడికి వచ్చి మాట్లాడిన వాళ్ళు. వీడికి వస్తే మరి ఇది మా సెక్షన్ కాదు మా సెక్షన్ కాదు అని వీళ్ళు అంటున్నారు. మరి ఎన్నడూ ఈ మున్సిపాలిటీకి మోక్షం వస్తుంది? ఇప్పుడు దాదాపు సంవత్సరం తొమ్మిది నెలల దాకా వస్తుంది. మరి ఎన్నడూ ఇప్పుడు ఒక పర్మనెంట్ పాలనా యంత్రాంగం వచ్చేది ఇక్కడికి? ఇక్కడి నుంచి వస్తే ఈడికి వస్తే ఎవరో ఒకరు వస్తారు. ఆ బాబు పాపం ఆ పిల్లగాడు ఎవరో కానీ ఆ కంప్యూటర్ ఇన్ఛార్జి తిరుపతి అని ఆ పిల్లగాడు వచ్చి ఇప్పుడు మీకు అన్ని తెప్పిస్తా అన్ని తెప్పిస్తా అని ఆ అబ్బాయి మాట్లాడుతున్నాడు. మరి ఆయన అధికారి, మరి ఇంకెవరు ఉన్నారా అధికారి? ఎటు మాకు అర్థమైతే లేదు ఇక్కడ. మరి ఒకటి దయచేసి ఏంటంటే మీరు పత్రికల వారు కూడా మీరు మాకు సహకరించండి జర దయచేసి. ఇక్కడ ఈ యొక్క వారం పదిహేను రోజులు అయితే వలసపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇదివరకు ఒకసారి ఆ బుగ్గబాయి నుంచి వెళ్ళి రెండు కిలోమీటర్లు పోయి మా చిన్నతనంలో నలభై ఐదు సంవత్సరాల కింద తెచ్చుకునేటోళ్ళం. మళ్ళా అదే ఆనాటి చరిత్ర మళ్ళా ఇవాళ పునరావృతం అవుతుంది. మేము అందరం నమ్ముకున్నాం. నమ్ముకుంటే మరి ఏం జరుగుతుందో అధికారికంగా ఉన్నా మరి ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ ఈ కింద నుంచి ఎంపీ దాకా వాళ్ళందరికీ తెలిసి ఉండాలి. ఇక వాళ్ళందరికీ మొక్కుతా ఉన్నాం. మీ అందరికీ దయచేసి మా కష్టాలను తీర్చమని మా మహిళలు మేమందరం పదిహేను పదహారు ఒకటో వార్డు అందరం కలిసి రావడం జరిగింది. జర తక్షణమే మా మా యొక్క ఈ బాధలన్నీ తీర్చాలని కోరుకుంటున్నాం.
ఈరటి రమ్య, మాది పదహారో వార్డు. మాకు వాటర్ వస్తలేవు. ఇప్పుడు ఎంత ఎనిమిది రోజులు అవుతుంది వాటర్ రాక. ఓ ట్యాంకర్ లేదు. అక్కడ బోర్ ఉన్నది, అది గవర్నమెంట్ వేసింది అన్నట్టే ఎనిమిది నెలలు అవుతుంది. అది అది మంచిగా చేసుడు లేదు. ఇక్కడికి వచ్చుడు పోడు వచ్చుడు పోడు అవుతుంది కానీ వాళ్ళు పట్టించుకునేదే లేదు మాకు. మేము ఎట్లా చేసుకోవాలా నీళ్లు లేకుండా? తెల్లార్లు అయితే నీళ్లతోటే కదా పని అంతా. ఎంత ఇబ్బంది పడుతున్నాము, పట్టించుకోరు. ఎలక్షన్లు అప్పుడైతే వంద సార్లు తిరుగుతారు. ఆ ఎట్లేస్తాం మేము? ఇంత పట్టించుకోకుండా ఎట్లా ఏం చేస్తాము? ఇప్పుడు ట్యాంకర్ వస్తది, నల్ల వస్తది అని చెప్తారు. ఇక్కడికి వచ్చిపోతే ఆ ట్యాంకర్ రాదు, వాటర్ రాదు, నల్ల రాదు, ఏది రాదు. ఆ ఎట్లా పట్టి ఎట్లా చేసుకోవాలి? స్ట్రీట్ లైట్స్ కూడా లేవు మాకు. ఆ మోరీలు కూడా క్లీన్ గా ఉండే ఏముండే, చెత్త బండి వారం పది రోజులకు ఒకసారి వస్తుంది. రేపు ఎలక్షన్లు అప్పుడు మేము ఎట్లా వేయాలి, ఎట్లా చేస్తాం మేము? అప్పుడు తిరుగుతారు కదా, పది సార్లు తిరుగుతారు గవర్నమెంట్ వాళ్ళు. అప్పుడు మాకేం లే మాకేం లే అని ఏ పద్ధతికి వేస్తాం మేము? పట్టించుకునేటోళ్ళు ఉండరు, ఏముండరు.
అధికారుల గురించి చెప్పండి.
అధికారులు అంటే
వాళ్ళు
ఎవరు లేరు మాకు.